పరమ పవిత్ర తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదం అపవిత్రతపై పోచమ్మ మైదాన్ సెంటర్లో బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా కొల్లూరి ఆదిత్య సాయి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కల్తీలపై దోషులను వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని, హైకోర్టు సిట్టింగ్ జడ్జ్ చేత న్యాయ విచారణ చేపట్టాలని, కల్తీ లడ్డూలు తయారు చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని బజరంగ్ దళ్ డిమాండ్ చేశారు.
దేవస్థానం లడ్డు అపవిత్రం చేసిన దోషులను వెంటనే, దేవస్థానంలో లడ్డును అపవిత్రం చేసిన దోషులను శిక్షించాలి. వైఎస్ జగన్.
జగన్, వైఎస్ జగన్, తిరుమలను అపవిత్రం చేసిన వైఎస్ జగన్, వైఎస్ జగన్. తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
వైఎస్ జగన్.
అత్యంత పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ఈరోజు కల్తీ జరిగినందుకు గాను నిరసనగా పోచం మైదాన్ సర్కిల్లో వైఎస్ జగన్ అనే ఒక నీచు కుక్కది దిష్టిబొమ్మ దహనం చేసే కార్యక్రమం జరిగింది. దేశంలో మన అత్యంత పవిత్ర పరమ పవిత్రమైన తిరుపతి స్వామివారి లడ్డు ఈరోజు కల్తీ జరగడము యావత్ హిందూ సమాజాన్ని దిగ్భ్రాంతికి గురి చేస్తుంది, చాలా బాధకు గురి చేస్తుంది. ఎందుకంటే హిందూ మనోభావాలు దెబ్బతీసేలా ఈ యొక్క లడ్డు కల్తీ చేయడం జరిగింది. 1000 రూపాయలకు కానీ రాని నెయ్యిని కేవలం నువ్వు 320 రూపాయలకు మాత్రమే ఎట్లా కొనుక్కొని, ఎట్లా టెండర్ వాడి, ఎట్లా బిడ్డింగ్ చేసి నువ్వు ఆ లడ్డూని తిరుపతి దేవస్థానంలో ఇచ్చినావో నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నుంచి కూడా ఖచ్చితంగా రిపోర్ట్ వచ్చింది. మరి 50 సంవత్సరాల నుంచి కర్ణాటకకి వెళ్ళి నందిని డైరీ ఇవన్నీ వచ్చిన వారికి కూడా గిట్టుబాటు కానీ ఈ సందర్భంగా మరి మీరు ఈ రోజున ఎలా 320 రూపాయలకు నెయ్యిని అమ్మారో అది చెప్పాల్సిన పరిస్థితి యావత్ హిందూ సమాజం మీద ఉన్నది. మళ్ళా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి అంటావు నేను చేయలేదు, నేను తప్పు చేయలేదు, నేను సొక్క పూసని, నేను సంసారనే మాట్లాడుతున్నావు. ఇది ఎంతవరకు నీకు న్యాయము బిడ్డ జగన్? ఈ సందర్భంగా చెప్తానా, నువ్వు గనక సాష్టాంగ నమస్కారాలు దేవాలయం తిరుపతి తిరుమల దేవాలయంలో నువ్వు గనక వచ్చి మోకరిల్లి దర్శనం చేసుకొని నాది తప్పైంది అని నమస్కారం చేయకపోతే బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ ఆగ్రహానికి తీవ్రంగా గురవుతావు.
మరి ఆ రోజు నీ నాయన పావురాల గుట్టకు అంకితం అయిపోయిండు. ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని 2 కొండలుగా చేస్తా అన్నాడు, 7 కొండల్ని పావురాల గుట్టకే అంకితం అయిపోయిండు. మరి నువ్వే కొండగా అంకితం అయిపోతావో దేవునికే తెలవాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండి మన హిందూ సమాజం పట్ల ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జాగ్రత్తగా ఉండాలి. కేవలం నువ్వు ప్రసాదం ఇస్తే కూడా హిందూ ప్రసాదాన్ని పారేసిన సందర్భం ఉంది. మరి నిన్నెట్లా నమ్ముతామో? నువ్వు తప్పు చేయలేదంటే నువ్వు ఈవోనే కావచ్చు, చైర్మనే కావచ్చు, అన్య మతస్థులను నియమించినప్పుడే అప్పుడే ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. ఎంతోమంది పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు మాట్లాడారు దీని మీద. అయినా కానీ నువ్వు మార్చుకోలేని వైఖరి ఇప్పటికన్నా మార్చుకో. యావత్ హిందూ సమాజం నీ మీద ఆగ్రహం గురి చేస్తుంది. నువ్వు గనక మారకపోతే యావత్ బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ మరియు వివిధ హిందూ క్షేత్రాలన్నీ సంఘటితంగా మారి నీ మీదకి వస్తాయి, నీ పార్టీని అంతమొందించేదాకా ముందుకు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.